ఇక ఎటకేలకు తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరిగింది. cmrevanth reddy జట్టులోకి మరో ముగ్గురు మంత్రులైతే చేరారు. హైదరాబాద్ రాజ్భవన్లో Dharmapuri M L A Adluri Laxman, Chennur M L A Gaddam Vivek, Makthal M L A Vakiti శ్రీహరితో governor Jishnu Dev Varma ప్రమాణం చేయించారు. ఇక ఇదే అంశంపైన చర్చిద్దాం. మనకి అందుబాటులో ఉన్నారు బండారు రామ్మోహన్ రావు గారు. Sir, good evening sir.
Good evening, చెప్పండి.
Ramarao గారు, క్యాబినెట్లో మొత్తం ఆరు ఖాళీలు ఉండగా ప్రస్తుతం మూడింటిని మాత్రమే భర్తీ చేశారు. ఎస్సీ మాల సామాజిక వర్గం కోటాలో గడ్డం వివేక్ మంత్రివర్గంలో అవకాశం లభించింది. ఎస్సీ మాదిగ సామాజిక వర్గం కోటాలో అడ్లూరి లక్ష్మణ్ కు చోటు దక్కింది. ఇక బీసీ నుంచి ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వాకిటి శ్రీహరికి క్యాబినెట్లో చోటు దక్కింది. దాదాపుగా పద్దెనిమిది నెలల తర్వాత కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఈ విస్తరణకైతే పూనుకుంది. అయితే మొత్తానికైతే కాంగ్రెస్ బ్యాలెన్స్ గానే ఈ మంత్రివర్గ విస్తరణ చేసిందంటారా? అంతర్గత కుమ్ములాటలు మళ్ళీ మొదలయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా
రామ్మోహన్ రావు గారు.
జాతీయ పార్టీలు ఓ రకంగా చెప్పాలంటే సామాజిక సమతుల్యత పరచడానికి పెద్దపీట వేస్తాయి స్పష్టంగా. ఏ రకంగా చూసినా ఇవాళ చూసినా కేంద్ర మంత్రివర్గంలో కూడా ఎంబీసీలకు మంచి పెద్దపీట వేశారు కదా బీజేపీ ప్రభుత్వం కూడా. నేను ఏమంటున్నానంటే జాతీయ పార్టీలకు ఉన్న వెసులుబాటు ఏంటంటే అధిష్టానం పైన ఉంటది కనుక కింద రాష్ట్ర స్థాయిలో కొన్ని సమస్యలను పరిష్కరించే అవకాశం వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అదే ప్రాంతీయ పార్టీలన్నిటి కూడా ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి కనుక వాళ్ళ ప్రాంతీయ పార్టీల అధిష్టానం ఇక్కడే ఉంటది, బదనామైనా వీళ్ళే, మంచి చేసిన వీళ్ళే అవుతుంది కనుక కొంత ఈ సామాజిక సమతుల్యత ఉండదు. అందుకని కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాదు, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఏమైనా వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రులు అయ్యారు మన దగ్గర. మన సంజీవయ్య గారు ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ లో ఫిఫ్టీ ఎయిట్ లోనే మనకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు, అంజయ్య గారు అయ్యారు. అంటే అట్లా చూసుకుంటే బలహీన వర్గాలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ మొదటి నుంచి పెద్దపీట వేస్తున్న పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇప్పుడు మరింత చైతన్యం పెరిగింది. ఇప్పుడు మేమెంతో మాకంత అనే చైతన్యం పెరగడం వల్ల మొన్నటి దాకా ఉన్న అసమానత ఏదైతే ఇప్పుడు మొత్తం పదహారు మంది మాత్రం పద్దెనిమిది మంది మంత్రులు ఉన్నారంటే పన్నెండు మంది ఉన్నారు. ఆ పన్నెండు మందిలో కూడా అసమానతలు ఉన్నాయి.
Yes
అంటే ఇద్దరు ఇద్దరు మన మా ఎస్సీ ఎమ్మెల్యేలు, ఇద్దరు మనకు ఒకరి మన ఒకరు ఎస్టీ ఎమ్మెల్యే, ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలు మన మంత్రులు ఉన్నారు ఇప్పటిదాకా అయితే.
yes
కనుక అక్కడ చూస్తే నలుగురు ఎట్లున్నారు ఇప్పటిదాకా పాత మంత్రివర్గంలో. ఈ సమతుల్యత సాధించడానికే ఇవాళ ముగ్గురిని కూడా మూడు వర్గాల నుంచి తీసుకోవడం మంచిది అంటున్నాడు. మంచి చేశారు ఒక బీసీ వర్గానికి, అట్లాగా ఒక ఎస్సీలో కూడా రెండు మాల మాదిగా రెండు వర్గాలకు చేయడం మంచిదే. పదిహేను మంది అన్నారు కదా, నేను ఒకసారి ఎమ్మెల్యేలు మొత్తం నేను ఒకసారి ఆ విహంగ వీక్షణ చేద్దాం.
okay
నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యే పన్నెండు మంది ఎమ్మెల్యేల్లో ఇవాళ ముప్పై ఒక్క సీట్లు మనకు ఎస్సీ ఎస్టీ రిజర్వ్ అయినాయి.
అవును.
ఎస్సీకి ఏమో పంతొమ్మిది, ఎస్టీకి పన్నెండు, మొత్తం ముప్పై ఒక్క సీట్లు రిజర్వ్ అయింది. అంటే మొత్తం ఎమ్మెల్యేలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఉన్నారు. కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంత్రివర్గంలో ఉండాలని కనీసం ట్వంటీ పర్సెంట్ ఉండాలి కదా. కనుక ఇప్పుడు ఏం చేశారంటే ఇప్పుడు మన ఎస్సీ ఎస్టీలకు నలుగురు మొత్తం, అంటే మా గతంలో ఇద్దరు ఉంటే ఇప్పుడు కొత్తగా ఇద్దరు తీసుకున్నారు కనుక నలుగురు ఉన్నారు. Almost all twenty five percent దగ్గరగా ఉంది. ఇంకొకరిని తీసుకుంటే ఎస్టీ నుంచి కానీ ఎస్సీ నుంచి కానీ తీసుకుంటే సరిగ్గా సరిపోతారు. అంటే ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేమెంతో మాకు అంత దాన్ని సరిపోతారు. నెంబర్ వన్. రెడ్లు నలుగురు ఉన్నారు. కానీ ఇక్కడ సామాజిక సమతుల్యత సాధించే క్రమంలో కొంచెం భౌగోళిక సమతుల్యత దెబ్బ దెబ్బతింటుందని నేను అంటున్నాను. భౌగోళిక సమతుల్యత అంటే ఆదిలాబాద్ నుంచి మొన్నటిదాకా ఎవరు లేరు, ఇప్పుడు వివేకం తీసుకోవడం ఆదిలాబాద్ నుంచి ఒకరు వచ్చినట్టే లెక్క, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నేను చెప్పేది. కానీ నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటికే ఎవరు లేరు, అట్లాగే రంగారెడ్డి జిల్లా నుంచి ఎవరు లేరు, హైదరాబాద్ జిల్లా నుంచి. కానీ దానికి ఒక కారణం ఏంటంటే హైదరాబాద్ జిల్లా నుంచి ఎవరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలవలేదు. అయితే ఎంఎం ఎంఐఎం ఒక బీజేపీ, ఎంఐఎం ఏడుగురు, ఒక బీజేపీ, మిగతా అన్ని టీఆర్ఎస్ గెలుచుకున్నది, అప్పుడు బీఆర్ఎస్ గెలుచుకుంది. ఇంకా అట్లా చూసుకుంటే హైదరాబాద్ నుంచి తీసుకోవడానికి వీల్లేదు, తీసుకుంటే ఫిరాయింపుదారుని తీసుకోవాలి. గతంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎట్లా తీసుకున్నారు హైదరాబాద్ నుంచి, అప్పుడు బీఆర్ఎస్ మంత్రివర్గంలోకి, ఇప్పుడు దానం నాగేందర్ తీసుకోవచ్చు.
ఎస్.
కానీ ఇప్పటికే మెడ మీద కత్తి వేలాడుతుంది, తీసుకోవడానికి వీల్లేదు అనుకున్నారు. ఫిరాయింపుదారులకు ఇస్తే ఇంకో రకమైన సంకేతం పోద్ది అనుకున్నారు. చాలా అసలు ఎన్ని సమీకరణలు చూశారంటే, ఒకటి హామీల సమీకరణ, హామీల సమీకరణలో ఒకటి నెరవేరింది, ఒకటి కాలేదు. బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించే వివేక్ గాని, అట్లాగే రాజగోపాల్ రెడ్డి ఇద్దరిని ఆహ్వానించినప్పుడు మంత్రి పదవులు ఇస్తారని ఆహ్వానించారు వాళ్ళు. కనుక రాజగోపాల్ రెడ్డికి అన్యాయం జరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇంట్లోనే ఇంకొక అన్న అయితే మంత్రిగా ఉన్నారు కదా, అది పెద్ద అవరోధం అంటున్నాం. గతంలో మనకు ఇద్దరు భార్యాభర్తలు ఎమ్మెల్యేలకు చూసినాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అట్లాగే పద్మ పద్మ గారిని, ఇది మనకు కోదాడ ఎమ్మెల్యే.
అవును.
అట్లా చూసుకుంటే మంత్రివర్గంలో ఇద్దరు అన్నదమ్ములకు ఇచ్చిన సందర్భం తక్కువ, కనుక అదొక అవరోధం అయింది, ఆయన రాజగోపాల్ రెడ్డికి శాపంగా మారింది.
అవును.
రెండోది ఏంటంటే సామాజిక సమతుల్యతలో కూడా రెడ్లు ఇవాళ రెడ్లను ఒక్కరిని కూడా తీసుకోకపోవడానికి సమస్య అదే అయింది. ముఖ్యమంత్రితో సహా కలిపి నలుగురు ఉన్నారు. కనుక ప్రాంతీయ పార్టీలో ఈ సమస్య ఉండకపోయేది, కొంత అటు ఇటుగా వాళ్ళు చెప్పిందే వేదం కనుక అధిష్టాన వర్గం ఇక్కడనే ఉంటది కనుక అధినాయకుడు అది kcr గారు కావచ్చు, ఏ ప్రాంతీయ పార్టీ అని జగన్మోహన్ రెడ్డి కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కానీ తరం మారుతుంది, స్వరం కూడా మారుతుంది. మంత్రివర్గంలో చూడండి మీరు, ఏపీలో కూడా చూడండి, చాలా యువతని తీసుకొచ్చారు, అంటే కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. అందుకని ఇక్కడ ఒకేసారి గెలిచిన ఎమ్మెల్యే అంటే వాకిటి శ్రీహరి గారు మంచి అనుభవం, మరి నైన్టీస్ నుంచి కూడా యూత్ కాంగ్రెస్ నుంచి మొదలుపెట్టి వరుసగా ఏది డిసిసి డిసిసి ప్రెసిడెంట్ దాకా ఎదిగి ఏ రకంగా చూసినా మంత్రి కాలే కానీ మిగతా అన్ని అనుభవం ఉంది. ఒకేసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళకి మంత్రి పదవి కూడా అరుదు. కానీ వాళ్ళ వాకిటి శ్రీహరికి ఇవ్వడానికి ప్రధానమైన కారణం ముదిరాజు వర్గానికి చెందినవాడు.
ఎస్.
అయితే మొత్తమే బీసీ ఎమ్మెల్యేలు ఏడుగురే ఉన్నారు చక్రి. ఏమైందంటే పంతొమ్మిది మంది ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్టీ ఎమ్మెల్యేలు పన్నెండు మంది ఉన్నారు, ముప్పై ఒకటి అయిపోయింది, ముప్పై ఒకటి నాలుగు పదవులు వచ్చినాయి.
అవును.
కానీ బీసీ ఎమ్మెల్యేలకు కనుక మంత్రి పదవులు ఇవ్వాలంటే ఉన్నదే ఏడుగురు వాళ్ళు మొత్తం అంతా.
కనుక ఈ లెక్కన ముగ్గురు ఉన్నారు ఇప్పుడు, ఏడుగురులో ముగ్గురు మంత్రి పదవులు వచ్చినాయి అంటే సగం వచ్చినట్టుగా ఆల్మోస్ట్ అదే.
ఎస్ అవును
ఎందుకంటే పొన్నం ప్రభాకర్ కానీ, మనకు కొండా సురేఖ కానీ, ఇప్పుడు పాకిడి శ్రీహరి, ముగ్గురు కలిస్తే ముగ్గురు మూడు కులాలకు చెందిన వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే ఏది ఒక పద్మశాలి, ఒక గౌడు, ఒక ముదిరాజు.
అవును
ఇప్పుడు నేను నేను హేతువాదిని, కులాలు చెప్పడానికి ఇష్టం లేదు, కానీ రాజకీయాలు చెప్పక తప్పలేదు కనుక మూడు కులాలు.
అవును
అయితే ఏడు ఉన్నది ఏడుగురు కనుక మరి సగం కంటే ఎక్కువ మందికి ఏడుగుట్లో ఇవ్వడానికి వీల్లేదు కదా.
అవును
ఎక్కడ సామాజిక సమతుల్యత పోయిందంటే టికెట్లు ఇచ్చేటప్పుడే బీసీలకు ఇంకో పది మందికి ఇవ్వాల్సి ఉండే, అది జరిగింది.
ఓకే ఓకే
ఎక్కడ జరిగిందంటే ఇంకో పది మందికి టికెట్లు ఇస్తే బీసీలకి అన్యాయం జరగకపోయేది. నా ఇప్పటికి నా ఉద్దేశం అంటే బీసీకి ఇంకొక మంత్రి పదవి రావాలి, మిగతా రెండు ఓసీలకు ఇచ్చుకుంటే పెద్దగా సమతుల్యత ఉండదు. కానీ ఇంకొక లోపం ఉంది చక్ర, అది ముందు చెప్పి ముగిస్తాను.
చెప్పండి.
ఇప్పటికీ మంత్రివర్గంలో ముస్లిం మైనార్టీకి లేదు, ఇప్పటికి కదా మైనార్టీ మంత్రివర్గంలో చోట్లేదు.
ఎస్
అట్లాగే మహిళలు కూడా ఇద్దరే ఉన్నారు. మేమెంతో మాకంత అంటే ఫిఫ్టీ పర్సెంట్ పక్కన పెట్టండి, కనీసం థర్టీ పర్సెంట్ అని ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. కనుక ఇంకొక ఇద్దరు మహిళలు ఉన్నాయి, మూడు సీట్లు ఇక దింపాల్సింది మూడే కావాల్సింది. కనుక ఆ మహిళల భాగస్వామ్యం పెరగాలంటే ఒకటి కానీ రెండు కానీ మహిళలకు ఇవ్వాల్సిందే. ఆ విషయంలో కొంత ఆలోచన చేశారు, ఏదో విజయశాంతికి ఇస్తామనుకున్నారు ఎమ్మెల్సీ కోటా నుంచి. అసలు ముఖ్యంగా మంత్రివర్గంలో ఎమ్మెల్సీలు కూడా ప్రాధాన్యత వహించాలి కదా. అసలు ఈ కోటాలో నిర్ణయించిందే మేము చాలా పోరాటం చేసినాం, మంత్రివర్గాన్ని విస్తరణ ఎప్పుడు మంత్రివర్గం కుదించాలి, కరెక్ట్ గా ఉండాలి, సంఖ్యను నియంత్రించాలని మేము చాలా పోరాటం చేసిన వాళ్ళం. అందుకని పదిహేను పర్సెంట్, పదిహేను అంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, నలభై మంది ఎమ్మెల్సీలు కలిపితేనే పదిహేను పర్సెంట్ వచ్చింది కదా.
ఓకే
మరి నలభై మంది ఎమ్మెల్సీలు ఒకరిని తీసుకోవద్దా? కనుక ఇప్పుడు రెండు సభలు, ఉభయ సభల్లో పెద్దల సభ ఏదైతుందో, విధాన మండలి ఉందో, విధాన మండలి నుంచే ఈ మూడు సీట్లు ఇస్తే ఇంకా బాగుంటది అనుకుంటున్నాను. దానిలో ఏమైతే విధాన మండలిలో ముస్లింలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, కనుక అక్కడే తీసుకుంటే ఆ సమతుల్యత కోసమే ఆగింది అనుకుంటున్నాను. ఏదైనా సరే ఇవాళ
కానీ బండారామారావు గారు, ఇక్కడ ఆశావాలు ఎక్కువైపోయారు, పదవులు తక్కువ అయిపోయినాయి కదా.
ఉంటాయి, ఆశావాళ్ళు ఎక్కువ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను చెప్పిన ముప్పై రెండు ప్లస్ ఏడుగురు బీసీలు, ముప్పై తొమ్మిది మంది పోతే మిగతా అందరు ఓసీలే కదా కదా. నలభై మంది మినహాయిస్తే ఇది మొత్తం నూట పంతొమ్మిది, నలభై పోతే మిగతా ఎనభై అంతా ఓసీలే కదా, ముస్లింలతో సహా కదా. ఇప్పుడు ముస్లిం ఎమ్మెల్యేలే ఏడుగురు ఎంఐఎంకే ఉన్నారు, వేరే కాంగ్రెస్ పార్టీకి లేరు కదా. అంటే అందరూ ఎమ్మెల్యేలు కలిపితేనే, అంటే ఏడుగురు ఏమో ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు చెప్పేది, ఇంకా మిగతా బీసీలు ఇందులో ఉన్నారు. మనకు బీఆర్ఎస్ పార్టీలో బీసీలు ఉన్నారు కదా. కలిపితే కూడా సగం మంది మొత్తం మిగతా వర్గాలకు ఉంటే సగం మంది ఓసీలు ఉన్నారు మొత్తం కలిపితే. కనుక సామాజిక సమతుల్యత పాటించడంలో జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ మంచి చేసింది అంటున్నాను. ఈ ముగ్గురు తీసుకోవడంతో ఒక సంకేతం ఇచ్చింది, మేమెంతో మాకంత అంటున్నారు, కులగణన చేశారు, నలభై రెండు పర్సెంట్ బీసీలకు ఇస్తామంటున్నారు ఏదైనా సరే. కనుక ఆ ఆ దిశగా ప్రయాణం ఇది మొదలుపెట్టినట్టు లెక్క. కాకపోతే ఇందులో ఒక సమతుల్యత లోపించింది జిల్లాల సమతుల్యత. నిజామాబాదు, రంగారెడ్డి, మనకు హైదరాబాద్ ఈ మూడు జిల్లాల ప్రాధాన్యత లేదు. కనీసం రంగారెడ్డి హైదరాబాద్ రెండింటి కలిపన్న ఒక్క మంత్రి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఆల్మోస్ట్ అది రెండు జిల్లాలు కలిపితే, రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి కలిపితే సగం జనాభా ఇక్కడే ఉంటారు.
అవును.
తెలంగాణలో ఉన్న సగం జనాభా, కోటి జనాభా హైదరాబాద్ జిహెచ్ఎంసీ కాకుండా రంగారెడ్డి అంటే పా పాత వికారాబాద్ వస్తుంది ఇందులోకి, మల్కాజ్ మేడ్చల్ మల్కాజ్గిరి వస్తుంది ఇందులోకి, ఇప్పుడు ఉన్న రంగారెడ్డి అంటే జిల్లా
ఈ అంటే ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకుని సీనియర్ లీడర్ మల్రెడ్డి రంగారెడ్డికి ఈసారి తప్పనిసరిగా చోటు ఉంటుందని అనుకున్నారు, కానీ వారికి ఈ అవకాశం దక్కలేదు ఈసారి.
అంటే రెడ్లది సమస్య వచ్చింది చక్రి. ఎందుకంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇవ్వకుండా వివేక్ ఇవ్వడం వల్ల ఉదాహరణ వివేకే ఇప్పుడు ఇవాళ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి రాజగోపాల్ రెడ్డి గారి ఇంటికి మనం మీనాక్షి నటరాజన్తో పాటు వివేక్ కూడా వెళ్ళారు. అంటే వీళ్ళిద్దరు కూడా అక్కడి నుంచి కాంప్రమైజ్ అయ్యి ఇక్కడికి వచ్చారు. అంటే షరతుల మీద, షరతుల ఒప్పందం మీద. మొదటి నుంచి మంత్రివర్గంలో ఇది చేరేటప్పుడు వీళ్ళు షరతులు పెట్టారు ఇద్దరు కూడా. బీజేపీ నుంచి వీళ్ళిద్దరు కాంగ్రెస్కి వచ్చేటప్పుడు మేము అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఇవ్వని అనుకున్నారు, అంటే షరతుల పద్ధతిలో. మిగతా ఏమంటే మనకు ఆ జిల్లాల ప్రాతినిధ్యం సామా భౌగోళికంగా సామాజిక సమతుల్యత ఎప్పుడైనా ఉండేది, ఇదైనా అదైనా ఉండేది. కనుక ఇక్కడ జరిగింది ఏంటంటే మల్రెడ్డి రంగారెడ్డికి ఇస్తే రాజగోపాల్ రెడ్డి పోటీకి వస్తారు, రాజగోపాల్ రెడ్డికి ఇస్తే అసలు ఇద్దరికి మంత్రి పదవులు ఒకటే కుటుంబంలో ఎట్లా అని ఇంకో పోటీ ఉన్నది.
ఎస్, అవును.
నిజంగా చెప్పాలంటే అర్హులు అంటే సామాజిక సమతుల్యత పక్కన పెడితే భౌగోళిక సమతుల్యత అయితే ఇద్దరు రావాల్సి ఉన్నది. సుదర్శన్ రెడ్డి గారు నిజామాబాద్ నుంచి, అట్లానే ఇక్కడి నుంచి మనకు మల్రెడ్డి రంగారెడ్డి గారు. ఆయన ఒక మాట అన్నారు కూడా, మీరు సామాజిక సమతుల్యత సమస్య అయితే నేను రాజీనామా చేస్తాను ఈ పదవికి, నేను రెడ్డి కదా, చేసి ఈ సీట్లోనే ఉప ఎన్నిక వస్తే నేను బీసీని గెలిపిస్తాను, మీ బీసీ ఎవరినైనా పెట్టండి గెలిపిస్తాను, ఆ బీసీకే మంత్రి పదవి ఏంటి అంటే రంగారెడ్డి జిల్లా కోసం నేను ప్రయత్నం చేస్తున్నానని ఒక గట్టిగా మాట్లాడారు. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెడతా అన్నారు, కానీ ప్రెస్ మీట్ పెట్టక ముందే మరి ఆ బుజ్జగించడానికి ఇప్పటికే మరి మీనాక్షి నటరాజు అందరూ వెళ్తున్నట్టు తెలుస్తున్నది.
ఎస్,
ఇదైతే చూద్దాం. కానీ కాంగ్రెస్ పార్టీలో ఇది ఉంటాయి, లోకలోకలు ఉంటాయి. కానీ ఒక పకడ్బందీ ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు కనుక ఎవరైనా దీని మీద వ్యతిరేకమైన స్టేట్మెంట్ ఇస్తే మీకు భవిష్యత్తులో పదవులు ఉన్నాయని చెప్పింది. కనుక జాగ్రత్తనే ఉంటారు.
ఓకే.
ఈ అసంతృప్తి ఉన్నా కూడా ఇప్పుడైతే అణుచుకొని ఉంటారని నేను అనుకుంటాను.
అయితే రామ్మోహన్ రావు గారు, నలుగురు రెడ్డిలు ఉన్నారు, నలుగురు ఎస్సీలు.